Hi viewers, welcome to Amma videos Kusuma Kumari J @Kusuma997. మరి మార్గశిర మాసం కదా, మరి శ్రీరంగని పూజలు, గోదాదేవి సేవలతో మరి వారి కళ్యాణం కూడా మనం చేస్తాం కదా. మరి గోదాదేవి కళ్యాణం పాటలు పాడుకుందాం రండి.
ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహాలక్ష్మీ శ్రితకల్పవల్లి విష్ణు చిత్తుని బిడ్డ విరజాజి కొమ్మ. శ్రీ మహాలక్ష్మి శ్రితకల్పవల్లి విష్ణు చిత్తుని బిడ్డ విరజాజి కొమ్మ. ఎక్కడున్నావమ్మా మా పిలుపు వినవా, ఎక్కడున్నావమ్మా మా పిలుపు వినవా, సౌందర్య రాశి చక్కగా రావమ్మా, సౌందర్య రాశి చక్కగా రావమ్మా. శ్రీ మహాలక్ష్మి శ్రితకల్పవల్లి విష్ణు చిత్తుని బిడ్డ విరజాజి కొమ్మ. హంసలా నిలయము నీ విల్లి పుత్తూరు, తులసివనమున నీవు అవతరించితివి. హంసలా నిలయము నీ విల్లి పుత్తూరు, తులసివనమున నీవు అవతరించితివి. పెరియాల్వారులా గారాల బిడ్డవై, పెరియాల్వారులా గారాల బిడ్డవై, కృష్ణుని గాథలు వింటూ పెరిగావు, శ్రీకృష్ణుని గాథలు వింటూ పెరిగావు. శ్రీ మహాలక్ష్మి శ్రితకల్పవల్లి విష్ణు చిత్తుని బిడ్డ విరజాజి కొమ్మ. నీవు ధరించిన తులసి మాలలను వటపత్ర సాయికి మరల వేశావు. ఆ కృష్ణుని భర్తగా పొందగోరి తులసి మాలలను వటపత్ర సాయికి మరల వేశావు. ఆ కృష్ణుని భర్తగా పొందగోరి గోపికల వ్రతము చేసితివి తల్లి. శ్రీ మహాలక్ష్మి శ్రితకల్పవల్లి విష్ణు చిత్తుని బిడ్డ విరజాజి కొమ్మ. మేమంతా మార్గశిర వ్రతమును చేసి నెలదినములు తిరుపావు పాడెదము. భోగినాడు గోదారంగల కళ్యాణము చూసిన వారికి శ్రీకరం శుభకరం. భోగినాడు గోదారంగల కళ్యాణం చూసిన వారికి శ్రీకరం శుభకరం. శ్రీ మహాలక్ష్మి శ్రితకల్పవల్లి విష్ణు చిత్తుని బిడ్డ విరజాజి కొమ్మ.
ఎక్కడున్నావమ్మా మా పిలుపు వినవా, సౌందర్య రాశి చక్కగా రావమ్మా. శ్రీ మహాలక్ష్మి శ్రితకల్పవల్లి విష్ణు చిత్తుని బిడ్డ విరజాజి కొమ్మ, విష్ణు చిత్తుని బిడ్డ విరజాజి కొమ్మ, విరజాజి కొమ్మ. గోదా కళ్యాణము. కనరండి కనరండి కళ్యాణము, వైభోగముగా జరిగే కళ్యాణము. వరుడేమో మాధవుడు, వధువే మన గోదమ్మ, ముచ్చటగా జరిపే ఈ కళ్యాణము. మనసంతా నిండేను ఆనందము. కనరండి కనరండి కళ్యాణము, వైభోగముగా జరిగే కళ్యాణము. వరుడేమో మాధవుడు, వధువే మన గోదమ్మ, ముచ్చటగా జరిపే ఈ కళ్యాణము. మనసంతా నిండేను ఆనందము, పరమానందము. పూబంతుల సొగబులతో మెరిసే మండపము, చల్ల చల్లగా నలుదిశలా వీచే ఆ గంధము. ఇంద్రధనస్సు రంగవల్లిగా మారిన తరుణం, సప్తవర్ణ శోభలు ఇలా విలసిల్లే అందము. చందన స్నానాలు మంగళ వాయిద్యాలు వేడుకగా జరిగే మన గోదా కళ్యాణము. ఇప్పుడే సుముహూర్తము. కనరండి కనరండి కళ్యాణము, వైభోగముగా జరిగే కళ్యాణము. ఆహ్వానం పలుకుతూ మురిసే మాంగళ్యము, రారమ్మని విను వీధుల మోగే ఆనాదము. ఆహ్వానం పలుకుతూ మురిసే మాంగళ్యము, రారమ్మని విను వీధుల మోగే ఆనాదము. దివి నుంచి భూమిపైకి దేవతలే దిగిన క్షణము, దివ్యకాంతి జగమంతా వెళ్ళి విరియు చందము.
అగ్నిహోత్రాలు వేదమంత్రాలు కనువిందే చేసే మన రంగని కళ్యాణము. అగ్నిహోత్రాలు వేదమంత్రాలు కనువిందే చేసే మన రంగని కళ్యాణము. ఇప్పుడే సుముహూర్తము. కనరండి కనరండి కళ్యాణము, వైభోగముగా జరిగే కళ్యాణము. కనరండి కనరండి కళ్యాణము, వైభోగముగా జరిగే కళ్యాణము.
విన్నారు కదా చక్కటి పాటలు. మరి ఈ పాటలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేస్తారు కదా, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కామెంట్ కూడా పెట్టండి. మరి మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. మరి ఉందా?